Welcome to studiontelugu. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి ఎడప్పాడి కె పళనిస్వామి కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. విఐపి విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
Sir sir temple photo ఒకటి తీసుకుంటాం సార్.
సార్ టెంపులా?
ఇంకా ముందు తీసుకొచ్చుకోండి అయితే.
వెనకాల కంబలు ఉన్నాయి. మనీ పోనీ పోనీ మనీ మున్నాడు పోనీ.
సారీ.
అంటే రైట్ తీసుకో.
నన్ను వదిలేనా? నేను పోన్లేనా?
కొద్దిగా వెనక్కి రాను అడ్డ ఇంకొంచెం తీసుకోమ్మా.